హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి కోడిగుడ్డు అండి. ఉల్లిపాయ కోడిగుడ్డు రెసిపీలోనే ఎండుమిర్చి కారం వేయకుండా ఒకసారి పచ్చిమిర్చి కారం వేసి చూడండి, అయితే చాలా బాగుంటుందండి. ముందుగా పచ్చిమిర్చి కారం ప్రిపేర్ చేసుకోవాలండి. అందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే మీరు ఇందులోనే ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి, లేదంటే తర్వాత కర్రీ వండేటప్పుడైనా వేసుకోవచ్చు. పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి వేడైన తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక కేజీ ఉల్లిపాయలని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. మీరు కావాలంటే గుండ్రగా అయినా కట్ చేసుకోవచ్చు. ఈ కర్రీకి ఉల్లిపాయలు ఎక్కువ పడతాయండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక స్పూను ఉప్పు వేసుకొని కలుపుకోండి. ఇలా ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు అనేది తొందరగా ఫ్రై అవుతాయండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూను దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఒక స్పూను పసుపు కూడా వేసుకొని కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్టును కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయల పేస్టుని బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయి ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మీరు ఎన్ని కోడిగుడ్లు అయితే వేయాలనుకుంటున్నారో అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసేయండి. కోడిగుడ్లు వేసిన తర్వాత వెంటనే కలపకూడదండి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని కోడిగుడ్లు గట్టి పడేంత వరకు ఉడకనివ్వండి. ఆ తర్వాత మూత తీసి ఎంత సైజు కావాలో చూసుకొని కోడిగుడ్లని ముక్కలుగా కట్ చేసుకొని ఈ మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మరొక పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకొని చివరగా ఉప్పు వేసుకోవాలండి. మీరు పచ్చిమిరపకాయల కారంలో ఉప్పు వేసి పట్టుకుంటే ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదండి. అందులో వేయకపోతే మాత్రం ఇప్పుడు కర్రీలో మీ టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసుకొని కొని ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి కోడిగుడ్డు కర్రీ రెడీ అయినట్టే. వీడియో నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.